ఒరే గ్రామస్తులారా, చూడండి చూడండి, ఈ రోజు వీడి కొడుకు పుట్టినరోజు. కానీ ఈ దరిద్రుడు ఈ రోజు కూడా రోడ్డు మీద చెత్త ఏరుకుంటున్నాడు. ఏయ్ పేదవాడా, నా కారు ముందు నుంచి తప్పుకో. నీ దృష్టి పడితే నా ఖరీదైన కారు పాడైపోతుంది. ఈ జోకర్ నన్ను చాలా అవమానిస్తున్నాడు. ఈ రోజు నా కొడుకు పుట్టినరోజు, కానీ నా జేబులో చిల్లిగవ్వ కూడా లేదు. కానీ గుర్తుపెట్టుకో, ఒకరోజు నేను ఈ ఊరిలోనే అందరికంటే పెద్ద ధనవంతుడిగా మారి చూపిస్తాను. మేడం, నా కొడుకు కోసం ఈ కేక్ చాలా నచ్చింది. దీని ధర ఎంత?
ఒరే వెధవా, ఈ కేక్ కొనేంత సీన్ నీకు లేదు. నీ పరిస్థితి చూస్తుంటే ఈ షాప్ లో గడప తుడిచే పని కూడా నీకు దొరకదు. ఇక్కడి నుంచి బయటికి నడు.
మేడం, ధర చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పకండి, కానీ గుర్తుంచుకోండి, ఒకరోజు నేను మీ ఈ కేక్ షోరూమ్ మొత్తాన్ని కొనేస్తాను.
ఫ్రెండ్స్, మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజీని కామెంట్ చేస్తే మీరు ఎగ్జామ్లో పాస్ అయిపోతారు. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు.
అయ్యో, ఇప్పుడు నేను ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలి? నా కొడుకు పుట్టినరోజు జరపాలి, అలాగే ఆ జోకర్ గాడికి సమాధానం కూడా చెప్పాలి. వినండి వినండి గ్రామస్తులారా, పాండే పట్టణంలోని విరిగిన వంతెనను ఎవరు బాగు చేయగలరో వారికి ఇరవై కోట్ల రూపాయలు మరియు ఒక బంగారు కిరీటం బహుమతిగా ఇవ్వబడుతుంది. ఇక్కడ పెద్ద పెద్ద వీరులే ఓడిపోయారు. ఈ వంతెనను బాగు చేయగలిగే దమ్మున్న మొనగాడు ఎవడైనా ఉన్నాడా? ఏంటి, బంగారు కిరీటం మరియు ఇరవై కోట్ల రూపాయల చాలు, ఆ వంతెనను నేనే బాగు చేస్తాను. స్నేహితులారా, నేను ఈ వంతెనను ఖచ్చితంగా బాగు చేస్తాను. మీరందరూ త్వరగా వీడియోని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసి నాకు శక్తినివ్వండి. అలాగే కామెంట్లో అందరూ డన్ అని రాయండి. నేను సాధించాను. ఇప్పుడు ఆ కేక్ మేనేజర్ కి మరియు ఆ జోకర్ కి నా తడాకా చూపిస్తాను. బలవంతులందరినీ ఓడించి హల్క్ ఈ వంతెనను బాగు చేశాడు. హల్క్ కోసం ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మేడం, మీరు నన్ను చాలా అవమానించారు కదా, ఇవిగో మీ ఇరవై కోట్ల రూపాయలు మరియు బంగారు కిరీటం. ఇక షాపు వదిలి ఇప్పుడే బయటికి వెళ్ళిపోండి.
నన్ను క్షమించండి, సార్థపైపోయింది.
ఏరా జోకర్, ఆ రోజు చాలా గర్వం చూపించావు కదా, ఈ రోజు నీ వంశం మొత్తం నమ్మేసినా నా ఆస్తితో సమానం కాదు.